Jagitial జిల్లా మెట్పల్లి పోలీస్ స్టేషన్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ స్థానిక డీఎస్పీ, సీఐ, ఎస్ఐలతో కలిసి ప్రారంభించారు. పట్టణంలో ఏర్పాటు చేసిన 70 సీసీ కెమెరాలను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణ కోసం మెట్పల్లి పట్టణంలో 70 సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు చేయడం ప్రశంసనీయమన్నారు. నేరాల నియంత్రణకు తెలంగాణ పోలీస్ శాఖ కృషి చేస్తోందని అన్నారు. సీసీ కెమెరాలు నేర నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ, ముఖ్యంగా గణేష్ నిమజ్జనం శాంతియుతంగా నిర్వహించడానికి ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. నివాస గృహాలు, దుకాణాలు, ఇతర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే నేరాలను త్వరగా అరికట్టవచ్చని తెలిపారు. కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు.
భాగంగా ఈరోజు మనం 70 సీసీటీవీ కెమెరా ప్రారంభిస్తున్నాం. సో మన అందరికీ తెలుసు ఈ సీసీటీవీ కెమెరా మనకి ఎంత ఉపయోగపడుతున్నాయి. క్రైమ్ ప్రివెన్షన్ కానీ, డిటెక్షన్ కానీ, లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కానీ, ఇంకా ఈ గణేష్ పండుగలో మనకి ప్రొసెషన్ మానిటరింగ్ కోసం, అబ్జర్వేషన్ కోసం అండ్ ఇది ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చాలా ఉపయోగపడతాయి. మనం అందరూ మీ కాంట్రిబ్యూటర్ దీనికి చాలా ఉత్సాహంగా, చాలా తొందరగా మొత్తం కంట్రిబ్యూట్ చేసి మన డిపార్ట్మెంట్.